పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై 3వ తారీఖు పునీత థామస్ గారి పండుగ వాక్యాన్ని, మరి ముఖ్యంగా ఈనాటి సువిశేష పఠనాన్ని, ఈనాటి గ్రంథ పఠనాన్ని జాగ్రత్త ధ్యానిస్తూ వాక్యాన్ని ఆలకించుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనకు తెలుసు భారతదేశానికి క్రైస్తవ మతము అనేది ప్రారంభ దశకు ఈ విధంగా అచంచలంగా పెరుగుతూ ఎదుగుతూ విశ్వాస ప్రయాణంలో మనం జీవిస్తూ ఉండగలుగుతున్నామంటే నీవు నేను అందరూ కూడా నమ్మే మాట ఏమిటంటే పునీత థామస్ గారు రావడం వల్లని. పునీత థామస్ గారు ఎంతో ప్రయాణంతో దేవుని మీద ఆధారపడి ఇదిగో ప్రభువు నడిపిస్తూ ఉన్నాడు, నడిపిస్తూ ఉంటాడు అనేటువంటి నమ్మకమైన యాత్రలో కొనసాగిస్తూ పునీత థామస్ గారు భారతదేశానికి రావడం అనేది జరిగింది. పునీత థామస్ గారు భారతదేశం వచ్చే సమయాన్న ఆయన గమనించుకుంటే ఆయనను అచంచలమైన దేవుని యొక్క వాక్య చేసే ఆ పనిలో నిమగ్నమయ్యే సమయాన్న ఎంతో మంది విరోధులుగా తయారవుతూ ఉన్నారు. ఈనాడు గమనించండి, దైవ సేవ చేస్తున్న వాళ్ళకి విరోధులు ఎందుకు ఉంటారు? ఓ ప్రశ్న. దైవ సేవ చేస్తున్న వారికి విరోధులు ఎందుకు? దేవుని సేవ చేస్తున్న వారి మీద ఎందుకు అంత ఘోరాతిఘోరమైన కష్టాలు, నష్టాలు, ఇక్కట్లు, కన్నీరు, బాధలు పడే సమయాలు ఎందుకు వెళ్తూ ఉంటారు? ఎంతమంది అపోస్తలులు కూడా దేవుని నమ్ముకున్న తర్వాత, ప్రభువుని నమ్ముకున్న తర్వాత నీవు నా వలె ఇదిగో నా సిలువను వెంబడింపడని ప్రభు పిలుస్తూ ఉంటే సిలువను ఎత్తుకోవాలి, సిలువతో నడవాలి, సిలువే జీవిత ప్రయాణం అని కొనసాగించే సమయాన్ని కూడా శిష్యులు కూడా భయభ్రాంతులైపోయి పారిపోయిన సమయాల్లో కూడా మనం గమనించాం. కానీ ఈనాడు వాక్యంలో మనం వాక్యాన్ని గమనించుకుందాం. పునరుత్థానం తర్వాత దర్శనమైన ప్రభువు ఇక్కడ శిష్యులతో అగుపడి అందరికీ దర్శనముగా మారుతూ ఉన్నారు. కానీ ఆ స్థితిలో ఆ స్థలంలో తోమాసు గారు లేరు. అక్కడ తోమాసు గారు లేని సమయాన తోమాసు గారు తన యొక్క శిష్యులతో ఏమంటారంటే, సహచరులతో ఏమంటారంటే, నేను ప్రభువును ముట్టాలి అంటున్నాడు. ప్రియమైన సహోదరులారా, దేహంతో ముట్టాలంటే ఇక్కడ ప్రభు యొక్క మరణం, మరణం తర్వాత ఉత్థానం, మరి అంటే ప్రభు యొక్క పరలోకం వెళ్ళే సమయానికి ఇక్కడ మరలా దర్శనమై ప్రభు వారితో మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు తోమా గారు పలుకుతున్న గొప్ప మాట ఏమిటంటే, my Lord and my God, నా దేవా నా ప్రభువా అని. అందుకే తోమా గారు స్పష్టముగా ఇదిగో నీ చేతిని ఇక్కడ పెట్టు అంటున్నారు. తోమా గారి విశ్వాసంలో పెరగడం అనేది కాదు, ఇక్కడ భయపడకుండా ఉన్నది ఉన్నట్టుగా నా ప్రభువు నేను చూడాలని కోరుకున్నాడు. ప్రియమైన సహోదరులారా, ఈనాడు మనము కూడా క్రైస్తవ జీవితంలో జీవిస్తున్న మనమందరం కూడా ఉన్నది ఉన్నట్టుగా చూడగలుగుతున్నామా? ప్రభువును ముట్టగలుగుతున్నామా? ప్రభు దేహాంతో జీవించగలుగుతున్నామా? ప్రభునందు ఎదగగలుగుతున్నామా? ప్రభువే నా జీవిత సర్వం అని అనేటువంటి సాక్ష్యాన్ని ఈ లోకంలో మనం ఇవ్వగలుగుతున్నామా? లేదే. కానీ థామస్ గారు ఇక్కడ ఏ భయపడకుండా, భయభ్రాంతి చెందకుండా, విరిగిపోకుండా, వెనక్కి వెళ్లకుండా, చెదిరిపోకుండా ముందడుగు వేస్తూ ఉన్నాడు. ఇదిగో నాకు భాష రాని ప్రాంతం అయినప్పటికీ కూడా, భాష రాని స్థితిలో ఉన్నప్పటికీ కూడా నేను దేవుని సేవ చేయాలని అచంచలంగా ముందుగా అడుగు వేసిన వారు ఎవరంటే భారతదేశంలో పునీత థామస్ గారు. అందుకే పునీత థామస్ గారు వెళ్తున్న సమయాలలో ఆయన అడ్డగించాలని చాలా మంది ప్రయత్నం చేస్తారు. ఈయన దేవుని పరిచర్య చేస్తే, దేవుని వాక్యం చెప్పేస్తే మానవులందరూ మారిపోతారు కదా, కుటుంబాలు మారిపోతాయి కదా, ఇలా మారిపోతూ ఉంటే మన జీవితం ఏమైపోతూ ఉంటుంది, మనం ఏమైపోతాం అన్నటువంటి హింసకు లోనైపోతున్న స్థితిలోని ఇక్కడ థామస్ గారు ఎక్కడ బాధపడకుండా, భయపడకుండా తన ఒంటరి జీవితాన్ని ప్రభువుకే అర్పిస్తూ ఎత్తైన కొండల దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తూ, ప్రార్థన చేసిన తర్వాత తిరిగి దేవుని సేవ చేస్తూనే ముందడుగు వేశాడు. కానీ ఎక్కడ వెనుకడుగు వేయలేదు. ప్రియుల సహోదరులారా, ఈరోజు నీవు నేను గమనించాలి, పునీత థామస్ వారి వలె మన జీవితంలో కూడా ప్రభువుకి ఇవ్వవలసిన సమయం ఇస్తూ నేను దేవుని పరిచర్య చేయాలన్నటువంటి నమ్మకమైన యాత్రలో మనం కొనసాగించాలి. భాష రాని స్థితిలో థామస్ గారు వాక్యం చెప్పారు. ఇదిగో నాకు ఈ ప్రాంతం కొత్త అయినప్పటికీ నిలబడ్డాడు. మనం కూడా చాలాసార్లు ఎవరు వింటారులే, ఎవరు నాతో ఉంటారులే, నేను దేవునిపై ప్రేమ చెప్తే ఎవరు వింటారు అనుకుంటాం. కానీ దేవుని ప్రేమ చెప్పడం అంటే ప్రభువుతోనే ఉంటూ ప్రభువును అందించగలిగే ఇతరులకి. మనం అనుకునే స్థితి వేరు, అక్కడ జరుగుతున్న స్థితి వేరు. కానీ ఇక్కడ థామస్ గారు భయపడకుండా భారతదేశానికి రావడం, భాష రాదు, అన్నిటిలో కూడా ఏది రాదు, ఏ ప్రాంతం తెలియదు అయినప్పటికీ కూడా ఇది దేవుని కార్యము, దేవుని కార్యము సుస్పష్టంగా జరగాలంటే అక్కడ థామస్ గారు భయపడకుండా దేవుని వాక్యం ముందుకు అందించారు. అందుకే he is the apostle of India. ఈ భారతదేశానికే అపోస్తులుగా మారిపోయాడు. ప్రియమైన సహోదరులారా, ఎక్కడో భారతదేశం ఎక్కడి నుండి ప్రయాణం కొనసాగించాడు చూడండి. ఈ లోకంలో నీవు నేను కూడా ఈ విధంగానే దేవుడు ఏర్పాటు చేస్తూ ఉంటాడు. నీవు ఎక్కడ ఉన్నావు, ఎక్కడ ఏ విధంగా స్థిరపడతావు అనేది అన్ని రంగాలలో మనం ఎదిగిపోవచ్చు. కానీ దైవ రాజ్యం ఇష్టమైన విధంగా మనం ఎదగలేనట్లయితే ఏ మాత్రం కూడా మనం ఉపయోగం లేని కారణమే, ఉపయోగం లేని వారమే. ఇక్కడ థామస్ వారు ఒప్పుకుంటున్నారు ఏమని, నా ప్రభువు నేను ముట్టాలని. అన్ని రంగాల్లో ఉండడం కాదు, నా ప్రభువును ముట్టడంలో దగ్గర ఉండాలి, నా ప్రభు దగ్గర ఉండడంలో నాకు కావాలి అనేటువంటి ఆనందాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. అందుకే ప్రభు కూడా స్పష్టంగా ఇదిగో యోహాను శుభవార్త 20వ అధ్యాయంలో చక్కగా 27వ వచనం చూస్తే, అప్పుడు యేసు తోమాతో, నీ వేలు ఇక్కడ పెట్టి నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచుము, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అని చెప్పెను. ఇక్కడ థామస్ గారు ధైర్యముతో అడుగుతున్నారు, నా ప్రభు నేను చూడాలని, నా ప్రభు నేను ముట్టుకోవాలని. అందుకే ప్రభువే అగ్గుపడి మీకు శాంతి కలుగునాలని తెలియజేస్తూ థామస్ గారిని పిలిపించి ఇక్కడ తాకమంటూ ఉన్నారు. ప్రేమ సహోదరులారా, మన విశ్వాసం ఏ విధంగా ఉంది? నేను ప్రభుతో ఉంటున్నాను అంటాం, కానీ ప్రభువుని ముట్టగలుగుతున్నామా?
ప్రభుతో జీవించగలుగుతున్నామా? గొప్ప గొప్ప కార్యాలు ఎక్కడో చేయడం కాదు, ప్రభు నాలో ఉన్నారు, ప్రభు నాకు అందించిన ఈ జీవితం ద్వారా నేను గొప్ప కార్యాలు చేయడం కాదు, సాధారణమైన కార్యం చేయడం వల్ల ప్రభు మనతో ఉంటారు. ఇక్కడ థామస్ గారు ఏ కార్యం చేశారనేది కాదు, అన్ని రంగాలలో కూడా అన్ని కార్యాలలో కూడా ప్రభువుని వెతకడంలో ముందున్నాడు. ఈనాడు పునీత థామస్ వారి వలె మనము కూడా మరలా ప్రభుతో నడుస్తూ ప్రభునందు జీవిస్తూ విశ్వాసముతో నడవాలి. అవిశ్వాసి కాక విశ్వాసముతో దృఢముగా ధైర్యముగా దేవుని చెంతకు నిలబడే విధముగా నాతో 10 మంది ప్రభుతో ఉండాలి, నాతో ప్రభుతో జీవించాలి, నా కుటుంబం ప్రభుతో ఉండాలన్నటువంటి ఆనందమైన ఆ శుభవార్తను అందించే విధముగా కుటుంబం తయారవ్వాలని ఈనాడు పునీత థామస్ వారి వలె మనము కూడా లోకయాత్ర కొనసాగించాలని ప్రార్థన చేద్దాం. ఆమేన్. God bless you.